నేను ఇక్కడ నిలబడ్డానంటే, ఈ చెక్కులు పంచే అవకాశం నాకు ఇచ్చిందంటే, మీరందరూ మీ ఇంట్లో మనిషి నన్ను చూసుకొని ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, ఒక పెద్ద మనిషి అనుకొని మీరందరూ ఏదైతే నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్మ చేయకుండా గడిచిన సంవత్సర కాలంలో సో చాలామంది అన్నీ చెప్పి నేను ఎక్కువ దూరం పోకుండా ఈ సీఎం రిలీఫ్ చెక్కుల ద్వారా మీ సమస్యకు మొత్తం పరిష్కారం దొరుకుతుందని అనుకోను. కానీ వేడి నీళ్ళని చన్నీళ్ళు పోసినట్టు కొంత తోడు, కొంత ఉపశమనం దీని ద్వారా అంటే అందరు బీద వాళ్ళే ఉంటారు కాబట్టి యాభై వేలు వచ్చినా అరవై వేలు వచ్చినా కొంత కొంత వాళ్ళ కుటుంబాలకు ఉపశమనం కలుగుతుందని ఒక ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం. ఇంతకుముందు అందరూ చెప్పినట్టు మంచిర్యాల పట్టణానికి వర్షాకాలం వస్తే ఒక సగం పట్టణం రాత్రి పండుగ భయపడే పరిస్థితి, మంచిర్యాల కానీ నస్పూర్ కానీ. అటువంటి పరిస్థితి నుంచి ఉపశమనం కలిగించి ఈరోజు కరకట్టలు రెండు వందల యాభై ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు టెండర్ నోటీస్ కూడా వచ్చింది. నాకు తెలిసి వచ్చే ఫిబ్రవరి పదిహేను తర్వాత వర్క్ పని కూడా మొదలవుతుంది. మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన నేను మంచిర్యాల పట్టణానికి అన్ని రకాలు కాపాడుకోవాలి. దాంట్లో భాగంగానే అందరికన్నా బీదవాళ్ళు ఎవరైతే సమాజంలో ఉన్నారో వాళ్ళ సమస్యలు మొట్టమొదటి రెండు సమస్యలు, ఒకటి విద్య, రెండు రెండోది ఆరోగ్యం, వైద్యం. ఈ రెండింటిని పూర్తి అట్టడుగున ఉన్న బీద వాళ్ళకు అందేయగలిగినాడు వాళ్ళ కుటుంబాలల్లో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఈ విద్యనేమో వాళ్ళు ప్రభుత్వ పాఠశాల అనేది నమ్మకమైంది, ప్రైవేట్ పాఠశాలలో సంప చదివించాలంటే స్తోమత లేదు. దాంతో అప్పులు చేసి నానా ఇబ్బంది పడి చేస్తున్న ఉద్దేశంతో గెలిచిన మొట్టమొదటి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నలభై కోట్లు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో రెండు వందల ఎనభై మూడు స్కూళ్లకు కాంపౌండ్లు కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ చేసి చేయడంతో వాస్తవానికి నాకు ప్రతి స్కూలు గ్రామానికి వెళ్ళి పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టి చేయాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల కోరుతున్న సాధ్యం కాలేదు. కానీ ఏవైతే అభివృద్ధి చూసిందో దాదాపు పదిహేను వేల మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పంతొమ్మిది అంటే ఒక నాలుగున్నర వేలు పెరిగింది పోయినసారి. ఈసారి ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది, చాలా చేస్తుంది. వేరే స్కూళ్ళు కూడా వచ్చినాయి. నా ధ్యేయం ఒకటే, విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ ఉద్యోగం కోసం కానీ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా హైదరాబాద్ పోకుండా మన పిల్లలకు మన విద్య ఇక్కడనే చెప్పించుకొని, విద్య అంటే నాణ్యమైన విద్య, ఈ కార్పొరేట్ స్కూళ్ళు కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా వాటికన్నా మంచిగా విద్య. ఈ హాస్పిటల్ విషయానికి వస్తే పిల్లల మిత్రులందరూ చెప్పాను ఒకటే ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంచిర్యాలకి రావడం జరిగింది. దానికి దామోదర రాజనరసింహ మంత్రి, గౌరవ మంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసి వర్క్ స్టార్ట్ అయింది. స్లాబ్ ఇంకో పదిహేను రోజులు స్లాబ్ కూడా పడుతుంది. భగవంతుడు ఆశీర్వదిస్తే మీ అందరి సహకారం ఉంటే ఇంకో రెండు సంవత్సరాల కాలంలో హాస్పిటల్ పూర్తయితే మనం హైదరాబాద్కు ట్రీట్మెంట్ కోసం పోకుండా ఇక్కడనే ప్రతి రోగానికి ఇక్కడనే మనకు ట్రీట్మెంట్ అయితే ఎక్కడికి కూడా అవసరం లేదు. మంచిర్యాలనే హైదరాబాద్ కన్నా మంచి వైద్యం ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా విద్య కూడా చాలా వేగంగా జరుగుతుంది. ఇంకో రెండు మూడు సంవత్సరాలు మీరు అనుకున్న విచిత్రాలు జరుగుతాయి ఇక్కడ. ఇక రోడ్ల విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఇక్కడ వేరే చెప్పడం అవసరం లేదు. ఒక్క ఫ్లైఓవర్ చాలు. ఫ్లైఓవర్ మీద అంతకుముందు నేను చూసి నాకు గుర్తున్నది, నెలకు కనీసం ఒక వంద మంది పిల్లలు పడుడు, దెబ్బలు తగులుడు, మోకాలు వలుడు, చనిపోవడం కూడా జరిగింది. అటువంటి దాన్ని గెలిచినాక నెల రెండు నెలల లోపలే కంప్లీట్ చేసినాం. అంతకుముందు మంచినీళ్ళ సమస్య ఉంది. మంచినీళ్ళ సమస్య ఇరవై ఐదు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల సమస్యను గెలిచినాక నలభై ఐదు రోజులు కంప్ పూర్తి చేసి ఆ దినం సంక్రాంతి పండుగ రోజు అశోక్ నగర్లో ఇనాగ్రేట్ చేసినట్టు చెప్పినాం. ఇరవై ఐదు సంవత్సరాల సమస్యకు పరిష్కారం చేసినాం, కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. దీంట్లో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, చదువుకోండి అని చెప్పినాం. ప్రజలు కూడా సహకరించారు. అప్పుడు మొదలుపెట్టిన కార్యక్రమం ఇప్పటివరకు నడుస్తుంది. అది పొద్దున గంట ఇస్తున్నాం, సాయంత్రం అరగంట ఇస్తున్నాం. ఎండాకాలం మాత్రం సాయంత్రం ఇవ్వలేదు. చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి ఇక్కడ, ఇప్పుడు కూడా ఇంకా వస్తున్నాయి. బట్ అన్ని సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఏ కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పుడు కాగలి. ఈ రైతులకు సంబంధించిన మట్టుకు పోయిన డిసెంబర్ మూడు తారీఖు నాడు గెలిస్తే పార్టీ అత అత్యధిక అత్యధిక అత్యవసర సమావేశం హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ పోతే నేను హైదరాబాద్లో ఉన్నా కూడా ఐదు తారీఖు నాడు అప్పటి కలెక్టర్ ఫోన్ చేసి మా రైతు సోదరులు గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి తాలు తప్ప పేరు మీద దాదాపు క్వింటల్కి ఒక పది కిలోలు, అంటే రెండు కిలోలు మూడు కిలోలు మొదలుపెట్టి లాస్ట్కి పది కిలోలు తీసుకుపోయి జోక్కుంటున్నారు దళారులు, అప్పటి ప్రభుత్వం, అప్పటి సంబంధించిన వ్యాపారస్తులు అందరూ కలిసి దోసుకున్నారని చెప్పి చెప్పి ఐదు తారీఖు నాడు ఫోన్ చేసి రేపటి నుంచి ఈ నియోజకవర్గంలో ఒక్క గింజ కూడా ఎక్కువ జోకొద్దు అంటే ఆరు తారీఖు బంద్ చేసినాం తల్లి. రాష్ట్రం మొత్తంలో మన నియోజకవర్గమే మొట్టమొదటిసారి మొదలుపెట్టి నేను గెలిచినాక మూడు రోజులు చేసాను. గెలిచినాక నలభై రోజుల సా మంచినీళ్ళు ఇచ్చినాం. సాగునీళ్ళు పోయినసారి అక్కడ మన ఏది ఎల్లంపల్లి నీళ్ళు రావు రావద్దని చెప్పాను. నేను ఒకటే మాట చెప్పాను, అసెంబ్లీలో కూడా మాట్లాడి చెప్పాను, మా నీళ్ళు మాకు ఇచ్చినాక మీరు ఎక్కడైనా తాగురు, మా నీళ్ళు లేకపోతే ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు చేయలేని పని నలభై రెండో డిస్ట్రిబ్యూటర్ హాజీపురకు నీళ్ళు ఇచ్చినామమ్మ తల్లి. పోయిన సంవత్సరం రాష్ట్రం మొత్తం కరువుతో ఎండిపోతే మన నియోజకవర్గం మాత్రం ఒక్క గుంట కూడా ఎండిపోకుండా ఇచ్చాం. ఒక్క ట్యాంకర్ పెట్టకుండా నీళ్ళు సప్లై చేసినాం. ఈ రకంగా చిత్తశుద్ధితో చేస్తున్నా. నేను బయట అనుకొని చేయడం లేదు. ఇవాళ అంటారు టీఆర్ఎస్ వస్తారు, బీజేపీ, టీఆర్ఎస్ బీజేపీ ఏం లేదు, అందరూ నా ప్రజలే. మూడు లక్షల మంది నన్ను ఎన్నుకున్నారు కాబట్టి మూడు లక్షల మంది బాధ్యత నా మీద చేస్తానని చెప్తున్నా. పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా చేసుకుంటూ వస్తున్నా.